నామానికి, యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మీ కుటుంబాలకి సమాధానము, శాంతి, మీ కుటుంబాలకి మరి ఆ కుటుంబాల్లో కలతలు, కన్నీళ్ళు, ఒకవేళ దీర్ఘ వ్యాధులతో ఉన్నట్లయితే వాటన్నిటి నుంచి నా తండ్రి అయిన యేసు క్రీస్తు వారి పేరిట మీకు స్వస్థత కలుగునుగాక. ఆమేన్. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు పంపబడ్డాడండి? ఎందుకు పంపబడ్డాడు అని అడిగారా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు పంపబడింది ఎందుకో తెలుసా? పాపము గురించియు నీతిని గురించియు ఒప్పుదల చేయటానికట. మనల్ని మన యొక్క పాపాల గురించి ఒప్పుదల చేస్తాడు, నీతిని గురించి తెలియజేస్తాడు, యేసుని గురించి సాక్ష్యమిస్తాడు. Praise the Lord. మరి మీ జీవితం ఎలాగ ఉంది? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఆయన పాపము గురించి నీతిని గురించి ఒప్పుదల చేస్తాడట. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేదే అందుకట, అందుకేనట సుమి. మరి చాలా మంది అంటారు, పరిశుద్ధాత్మ పరిశుద్ధతలో నిలబెట్టడానికి కదా వచ్చేది. కరెక్టే, వాస్తవమే. పరిశుద్ధాత్మ ఆత్మదేవుడు, ఆత్మస్వరూపి అయి ఉన్న ఆయన మనల్ని ఈ రంగుల ప్రపంచంలో నుండి, ఈ రంగుల లోకములో నుండి, ఈ రంగుల వలయములో నుండి మనం చిక్కుకోకున్నట్లుగా, అనుక్షణము మన పాదాలని జారిపోకున్నట్లుగా మనల్ని కాపాడటానికే వస్తాడు, ఉన్నాడు. ప్రతి ఒక్కరిలో యేసుని ఎందరు అంగీకరిస్తారో వారందరిలో ఆత్మస్వరూపి ఉన్నాడు. అయితే ఆయన వచ్చినప్పుడు నీతిని గురించి పాపముల గురించి ఒప్పుదల చేస్తాడట. ఏ ఏ సంగతుల గురించి ఆత్మదేవుడు మనల్ని ప్రెజర్ చేస్తాడో, ప్రేరేపణ కలిగిస్తాడో, ఏమండి, వాటన్నిటిలో నుంచి మనము ఒప్పుకోవాలి. మనకు ఆయన ఒప్పుదల చేస్తూ ఉంటాడు, మనము వాటిని ఒప్పుకోవాలి. ఆయన మనకి జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉంటాడు. ఫలాని సందర్భంలో ఫలాని రీతిగా నువ్వు ఇలాగ ఉన్నావు అని మనకి మనం మోకరించినప్పుడు మన తలంతుల్లోకి వాటన్నిటిని గుర్తుకు తీసుకొస్తా ఉంటాడు. ఆ తెచ్చినప్పుడు, అవునయ్యా, నేను బలహీననయ్యా, నేను మోసపోయానయ్యా, బలహీనపడ్డానయ్యా అని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని సరిచేసుకోవాలి. అలా కాకుండా ఏమండి, నా బతుకెందుకు, నా పరిస్థితి ఎందుకు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను అందరూ దూషిస్తున్నారు, నా స్థితి ఎందుకు, నా బతుకెందుకు, నేను ఎవరికి కొరగాను అని చెప్పి ఏమండి, నీకు నీవే దూషించుకుంటూ, నీకు నీవే శపించుకుంటూ, నీకు నీవే దిగజారిన ఊబిలోకి వెళ్ళిపోతూ ఉంటే నీ జీవితాన్ని మనుషులు కాయలేరు, మనుషులు నిన్ను కాపాడలేరు, మనుషులందరూ కూడా నిన్ను ఆదుకోరు. మానవ జాతి అంతట కూడా నీవు వారికి చెప్పుకున్నప్పుడు ఒకవేళ వారు నవ్వెదరు, ఒకవేళ వాళ్ళు నీ ముఖం మీదనే ఉమ్మెదరు, ఒకవేళ వారు నీకు సహాయము చేయకపోగా నిన్ను గురించి అనేకులకి చెప్పుతారు, టంకేస్తారు. కానీ ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆత్మదేవుడు అలా కాదు. పరిశుద్ధాత్మ వ్యక్తిగా ఉన్న ఆయనకి నీ జీవితాన్ని అప్పగించుకుంటే, ఆయన నీలోకి వచ్చినప్పుడు నీతిని గురించి, పాపముల గురించి ఆయన ఒప్పిస్తూ ఉంటాడు. ఇదిగో, నీవు ఫలాని విషయంలో మరి ఈ రీతిగా నువ్వు మాట్లాడావు, ఒప్పుకో అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. అలాగా అన్నప్పుడు గనక నీవు ఒప్పుకోకపోతే ఇక ఛాన్స్ లేదండి. ఉదాహరణకి పరిశుద్ధాత్మ వచ్చేది ఎందుకు? నీతిని గురించి, పాపముల గురించి ఒప్పుదల చేస్తానికి. ఇంకా అలాగ ఒప్పుకోకపోతే ఆయన ఏం చేస్తాడు? ఒక రాజుగారిని మీ దృష్టికి తీసుకొస్తాను, చూడండి. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయములో ఒక రాజుగారిని మరి ఇశ్రాయేలు ప్రజలుగా అభిషేకము చేయబడ్డాడు. తర్వాత దేవుని పాత్ర, దేవుని సంబంధిగా ఉన్న ప్రవక్త మాట, బోధకుని మాట, దైవ సేవకుని మాట పెడచెవిన పెడుతూ ఉంటాడు. తరచు రివర్సే. దైవ సేవకుడు ఒక మాట చెబితే ఇక్కడ ఈ రాజుగారు గర్వముతో, అహంకారముతో దేవుడిచ్చిన ఆ ఆధిక్యతని పోగొట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏమండి, వింటున్నారా? తప్పకుండా వింటారు మీరు. మీరు వింటేనే, వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. మీరు వింటేనే ఇతరులతో పంచుకుంటారు. నేనేదో జ్ఞానిని కాదు, కానీ నా జ్ఞానానికి ఆధారమైన ఆయన పరిశుద్ధాత్మ దేవుడే. ఏమండి, నేనంతా మోటివాడిని, చదువు లేని వాడిని, ఎక్కడ ఏముందో తెలియని వాడిని. కానీ నా జ్ఞానానికి ఆధారము యేసయ్య కృపే, పరిశుద్ధాత్మ దేవుడే. అయితే ఇక్కడ సమూయేలు ప్రవక్త దైవజనుడు మరలా మరొక్కసారి కొమ్ముకు తైలము నిండా ఉంచి, కొమ్ములో తైలాన్ని నింపి మరొక్కసారి సౌలుని అభిషేకించి, మరి పాత నిబంధనలో ఒక రెండు మార్లు అభిషేకం చేయబడిన వ్యక్తి సౌలు మాత్రమే. కీసు కుమారుడైన సౌలు మాత్రమే మనకి రెండుసార్లు అభిషేకం చేయబడినట్లుగా మనకి ఆధారం ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయములో మొదటిగా అభిషేకము, తర్వాత 15వ అధ్యాయములో రెండో మారు అభిషేకం జరిగింది. అమాలేకీయులని వెళ్ళి, నీ వెళ్ళి అమాలేకీయులలో ఉన్న ప్రతి ఒక్కరిని వధ చెయ్యి, పశువులనేమి పక్షులు ఏమి ఉండటానికి వీల్లేదని పంపిస్తే, ఇక్కడ సౌలు ఏం చేశాడు? కొందరిని ఉంచాడు. ఆఖరికి సౌలు శత్రువు చేతనే మరణం పొందాడు. ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు ఏమండి, పాత నిబంధనలో ఉన్నాడు, క్రొత్త నిబంధనలో ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 26లో చెప్పబడిన ఆదరణకర్త పాత నిబంధనలో కూడా ఉండాలండి, ఉన్నాడండి. మనకి ఆధారము, రిఫరెన్సులు దేవుని వాక్కు. క్రొత్త నిబంధనలో కాదు, పాత నిబంధనలో కూడా ఆత్మస్వరూపి ఉన్నాడు. ఇక్కడ పర్టిక్యులర్గా శిష్యులతో చెప్పాడు, నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, నన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు, నేను ఏ ఏ సంగతులు మీకు తెలియజేశానో ఆ సంగతులని మీకు జ్ఞాపకం చేయడానికి వస్తాడు ఆదరణకర్త అని చెప్పాడు. అంత ముందు నుంచే యేసయ్యతో పాటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. Praise the Lord. ఇక్కడ పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు నీతిని గురించియు, పాపమును గురించియు, పాపమును గురించియు, నీతిని గురించియు ఒప్పుదల చేస్తాడు. ఒప్పుకోవాలి. ఇలాగ ఒప్పుకోకుండా సౌలు పతనమైపోయాడు. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనములో సౌలులో నుండి ఆత్మస్వరూపి ఇక వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. ఇక సౌలులోకి ఒక దురాత్మ ఒకటి వచ్చి ఇలిపించడం మొదలుపెట్టింది. ఆఖరికి సౌలు జీవితం ఎలాగైంది అంటే పతనమైపోయింది. ఇదంతటికి కారణం ఏమిటి? పరిశుద్ధాత్మ దేవుడు నీతిని గురించి పాపము గురించి ఒప్పుదల చేస్తే ఒప్పుకోరు. ఉదాహరణకి పక్క పక్కన కూర్చున్నప్పుడు, అయ్యా నువ్వు నిద్రపోతున్నావు మందిరములో, మరి లెగయ్యా, కొద్దిగా ముఖం కడుక్కొని రమ్మని స్త్రీలైనా స్త్రీలతో చెబుతారు, పురుషులైనా పురుషులతో చెబుతారు. కానీ వీళ్ళంటారు పై మాటకి ఒప్పుకుంటే బెస్ట్, ఒప్పుకోరు. ఆహా, నేను నిద్రపోలా, ప్రార్థన చేస్తున్నా అని ఆ మాట పలుకుతారు చూశారు, డబల్ నిద్రపోతారు. ఇంకా స్త్రీలైనా పురుషులైనా ఆ మాట ఎప్పుడైతే చెబుతారో ఒప్పుకోరు. స్పష్టంగా అర్థమవుతుంటుంది. వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి పడిపోతూ ఉంటారు. కానీ పక్కనున్న వారు పాపము దేవుని వాక్యం వినకుండా ఇలాగ నిద్రపోతున్నారని చెప్పి లేపితే ఒప్పుకోరు. అప్పుడు చర్య తీసుకుంటాడు ఆత్మస్వరూపి. తీసుకుని ఏం చేస్తాడు? డబల్ నిద్రపోతారు. ఇక అదే ఆ వ్యక్తులు చెప్పినప్పుడు గనక దిద్దుకొని వెంటనే, అంటే టూకీగా అర్థం కావటానికి చెప్తున్నానండి, టూకీగా ఒప్పుకుంటే బెస్ట్. ఇక అంతటితో ఆ మత్తు అనేది వెళ్ళిపోయిద్ది. ఒప్పుకోరు. ఒప్పుదల చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పక్కన ఉన్న వారిలోకి వచ్చి, అయ్యో ఈ నిద్రపోతున్నాడే, ఈమె నిద్రపోతుందే అని పక్కన వారిని లోకి ప్రవేశించి వారిలో ఉండి నీతో మాట్లాడినప్పుడు ఒప్పుకుంటే నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇక స్పష్టంగా దైవ సేవకుడు చెబుతున్న వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకునే అవకాశం ఉంటుంది. టూకీగా అందిస్తున్నాను, సులభంగా మీకు అర్థమైద్దని. కానీ ఒప్పుకోరే. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేది ఎందుకు? పాపము గురించి, నీతిని గురించి ఒప్పుదల చేయటానికి. వెరసి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఆత్మస్వరూపి మీకు ఏ ఏ పాయింట్లు తెలియజేశాడో ఆ పాయింట్లన్నింటిలో కూడా మరి మీరు సరిచేసుకోవాలని, ఒకవేళ మరి మీ స్థితిగతులు ఎలాగ ఉన్నాయో నాకు తెలియదు, కానీ మీ జీవితాన్ని ఆత్మస్వరూపి చేతికి అప్పజెప్పండి. ప్రభువైన యేసు ప్రభు పాదాల చెంతకి మీరు రాండి. మీ జీవితాన్ని సుందరమైన శూన్యములో ఈ సృష్టిని ఎలాగ చేశాడు ప్రభువారు? ఆకాశముని జానతో కొలిచాడు. ఈ శూన్యములో ఈ సృష్టిని సుందరముగా మలిచారు. అలాగా మీ జీవితాలను కూడా నా ప్రభువారు మలుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉంటాడు. అన్ని వేళలా మనల్ని ఆదరిస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉన్నతమైన, ఊహకి అందని మహోన్నతమైన ఆయన కృపని మనం పంచుకున్నాం. పరిశుద్ధాత్మ దేనికి వస్తాడు? పాపం గురించి, నీతిని గురించి ఒప్పుదల చేస్తాడు. ఒప్పుకుందామా? ఒప్పుకొని సమాధానం పొందామా? సమాధానం పొంది ఆయన పాదాలకి మన జీవితాలను అప్పచెప్పుకుంటే మన జీవితాలలో సమాధానము, కుటుంబాలకి సమాధానం. అట్టి కృప మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.